హరే కృష్ణ, శ్రీ రాధేశ్యామ్. కుంతీదేవి శ్రీకృష్ణుడికి ఏమవుతుందో తెలుసా? ఆమె కృష్ణ భగవాన్ని ఫస్ట్ టైం ఎప్పుడు చూసిందే మీకు తెలుసా? ఆవిడే స్వయంగా చెప్పిందండి. భాగవతంలో 1వ స్కందంలో 8వ అధ్యాయంలో 31వ శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకంలో ఆవిడ చెప్పింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే దామోదర లీల, కృష్ణ భగవాను యొక్క దామోదర లీల కూడా మనం కొద్దిగా తెలుసుకుందాము. కుంతి మహారాణి శ్రీకృష్ణునికి మేనత్త అవుతుంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత మరణించిన వారందరికీ కూడా కర్మకాండలు, తర్పణాలు ఇవన్నీ కూడా పూర్తి అయిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు మళ్ళీ తిరిగి హస్తినాపురం నుండి ద్వారకకు బయలుదేరాడట. అప్పుడు కుంతీదేవి కృష్ణునితో ఈ విధంగా చెప్పిందట. కృష్ణ, నేను ఒకసారి యశోదానందులను చూడడానికి బృందావనానికి వచ్చాను. అప్పుడే నిన్ను మొదటిసారి అక్కడ చూశాను. అప్పుడట ఒకరోజు యశోదామాత మజ్జిగ చిలుకుతూ ఉందట. అప్పుడు కృష్ణునికి బాగా ఆకలేసిందట, ఏడ్చాడట. అయితే ఆవిడ కృష్ణుని దగ్గరికి తీసుకొని కృష్ణునికి పాలిచ్చిందట. అంతలోనే పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయట. ఇక వెంటనే ఒళ్ళో ఉన్న కృష్ణుని తీసి కిందకి దించేసి ఆ పాలకుండ అనేది దించడానికి వెళ్ళిపోయిందట. ఇక చూడండి, మన కన్నయ్యకి కోపం వచ్చేసిందనమాట. నన్నే నిర్లక్ష్యం చేస్తుందా మా అమ్మ అని చెప్పేసి కోపగించుకొని ఏడుస్తూ ఇక వెళ్ళి ఆ మజ్జిగ కుండని పగలకొట్టేశాడట. వెన్న మొత్తం నేలపాలైపోయిందట, మజ్జిగ మొత్తం కారిపోయాయట. మళ్ళీ అమ్మ కొడుతుందేమోనని భయపడిపోయి వెళ్ళి దాక్కున్నాడట. ఇక మళ్ళీ పక్కింట్లో దొంగతనం మొదలుపెట్టాడనమాట, వెన్న దొంగతనం చేయడం. ఇక యశోదమ్మ వచ్చింది, చూసింది. దాన్ని చూసి ఆవిడ కోపం రాలేదనమాట. ఆవిడ చూసి నవ్వుకుందనమాట. ఓహో, కన్నయ్యని నేను నిర్లక్ష్యం చేశానని కన్నయ్య మజ్జిగ కుండ పగలగొట్టాడనమాట అని అనుకుంటూ నవ్వుకుందట. ఇక ఇంతలోనే చుట్టుపక్కల ఉన్న గోపికలందరూ వచ్చి, మీ కృష్ణుని అల్లరి చేష్టలు మేము భరించలేకపోతున్నాము తల్లి, మా ఇంట్లో వెన్నను బతకనివ్వట్లేదు, మజ్జిగను కూడా బతకనివ్వట్లేదు మీ కృష్ణయ్య అనగానే, కృష్ణయ్య ఎక్కడున్నాడా, ఈరోజు ఎలాగైనా సరే కృష్ణయ్య పని చెప్పాలి అని చెప్పేసి కృష్ణుని కోసం వెతుక్కుంటూ వెళ్ళిందట. ఇంతలోనే కృష్ణయ్య ఒకరింట్లో చక్కగా వెన్న దొంగతనం చేస్తూ ఆ వెన్న మొత్తం తీసి చక్కగా కోతులన్నిటికీ పంచుతున్నాడట. ఇక దీన్ని యశోదమ్మ చూసిందనమాట. యశోదమ్మ వచ్చేది కృష్ణుడు గమనించేసి ఇక పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. ఇక అమ్మ కదా అటు చేసి ఇటు చేసి కృష్ణయ్యనైతే పట్టేసుకుంది. ఇక ఇలాగైతే కన్నయ్య మాటిండు అని చెప్పేసి యశోదమ్మ ఏం చేస్తుంది, కన్నయ్యని తాడు పెట్టి రోలుకు కట్టేద్దామని కడుతూ ఉంటే 2 అంగుళాల తాడు తక్కువైందట. ఆమె మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి మరికొంత తాడు తీసుకొచ్చి ముడి వేయబోయిందట. మళ్ళీ 2 అంగుళాలు తక్కువైందట. ఇలా ఎన్నిసార్లు చేసినా కూడా ప్రతిసారి 2 అంగుళాల తాడు అనేది తక్కువ అవుతూ ఉందట. ఆమె అయితే ఎంతో అలసిపోయిందట పాపం. ఇక కృష్ణుడేమో, అమ్మా నేను వెన్న దొంగతనం చెయ్యలేదు, నేను అల్లరి చెయ్యలేదు, నేను మజ్జిగ కుండలు పగలగొట్టలేదు అంటూ ఏడుస్తూ ఎంతో అమాయకపు ముఖం పెట్టి ఆయన కళ్ళకు పెట్టిన కాటుకంతా అయితే కారిపోయిందట కన్నీళ్లతో. అసలే నీలమేఘశ్యాముడాయే, ఇంకా ముఖమంతా నల్లటి కాటుకతో నల్లని రోలు కట్టేసి ఉంటే ఏది రోలో ఏది కృష్ణుడో కూడా తెలియలేదట. యశోదమ్మ పెట్టుకున్న ఆభరణాలు, పువ్వులు అన్నీ రాలి పడిపోతున్నాయట. ఆవిడ చీర చెంగులు జారిపోతున్నాయట. ఆవిడకు చెమటలు కారిపోతున్నాయట. అయినా కూడా ఆవిడ ప్రయత్నం ఆపలేదు. కన్నయ్యను బంధించాలని విశ్వ ప్రయత్నం చేసేసిందట. ఇక అమ్మ అలసిపోవడం చూసి కన్నయ్యకు జాలి వేసిందట. ఇక కన్నయ్య యశోదమ్మ ప్రేమకు బందీ అయిపోయి తాళ్లకు కట్టుబడిపోయాడట. ఇక కన్నయ్యను కట్టేసి యశోదమ్మ ఇంట్లో పనులు చేసుకోవడానికి వెళ్ళిపోయిందట. అప్పుడు కృష్ణుడు ఆ రోలును లాక్కుంటూ పెరట్లో ఉన్న రెండు అశోక వృక్షాల మధ్యలోంచి రోలును లాగబోయాడట. అంతే, ఆ రెండు వృక్షాలు ఢమ్ అని పడిపోయాయట. ఆ వృక్షాల్లోంచి ఇద్దరు దేవతామూర్తులు వచ్చి కన్నయ్యకు నమస్కరించి వెళ్ళిపోయారట. వీరిద్దరూ కుబేరుని పుత్రులు. నారదముని చేత శపించబడి వృక్షాలుగా మారారనమాట. కృష్ణుడి యొక్క స్పర్శతో, కన్నయ్య యొక్క అనుగ్రహంతో వారికి శాప విమోచనం అనేది లభించింది. అప్పుడు యశోదమ్మ, కుంతి మహారాణి, అలాగే బృందావన వాసులందరూ కూడా చాలా భయపడిపోయారంట, కన్నయ్యకి ఏమైందో ఏంటోననేసి. ఇక యశోదమ్మ గబా గబా ఆ తాళ్లన్నీ విప్పేసి కన్నయ్యని తీసుకొని పట్టుకొని చాలా గట్టిగా ఏడ్చేసిందట పాపం. ఇక యశోదమ్మ, మీ అందరి వల్లనే నా కన్నయ్యని నేను కట్టేశాను, ఇప్పుడు నా కన్నయ్యకి ఏమన్నా అయితే ఏం చేసేవాళ్ళు అని ఆ బృందావన వాసులందరినీ, ఉన్నారు కదా గోపికలు, వాళ్ళందరినీ తిట్టిపోసిందట పాపం. ఇదంతా కుంతిమాత కృష్ణయ్యకు గుర్తు చేస్తూ, అప్పుడు ఎంత అమాయకపు మొహం పెట్టావు, అలాంటి నువ్వా కృష్ణ ఇన్ని లీలలు చేసింది, ఇంత కురుక్షేత్ర యుద్ధాన్ని జరిపించింది అంటూ ఆయన యొక్క లీలలను ఆయనకే గుర్తు చేసిందట కుంతి మహారాణి. ఇంకా కుంతి మహారాణి ఏం చెప్పిందో తెలుసా అండి? కృష్ణ, నువ్వు మాకు ఎప్పుడూ కష్టాలనే ప్రసాదించు, ఎందుకంటే మాకు కష్టాల్లోనే నువ్వు చాలా బాగా గుర్తుకొస్తూ ఉంటావు, అప్పుడే నిన్ను బాగా మేము సేవించుకుంటాము, సుఖాల్లో నిన్ను గుర్తించలేము కృష్ణ, అందుకే మాకు ఎప్పుడూ కూడా కష్టాలనే ఇవ్వు కృష్ణ అని కోరుకుందట. ఇదే కదండి నిజమైన భక్తి, ప్రేమ, సేవ అంటే. మాకు అది ఇవ్వు, మాకు ఇది ఇవ్వు, నీకు ఈ సేవ చేస్తాం అనేది భక్తి కానే కాదు. నిస్వార్థంగా మనం భగవంతుని సేవ చేస్తే ఆయనే మనకు తోడుగా ఉంటాడు కదా, అది చాలు కదా. ఆయన మనకు తోడుంటే మనకి అవ్వనివి ఏముంటాయి చెప్పండి. కోరికలు కోరితే కోరికలు తీరుస్తాడు, కానీ ఆయన మన కోరిక తీర్చేసి మనకు దూరంగా వెళ్ళిపోతాడు. అదే కోరికలు కోరుకోకుండా నీ సేవా భాగ్యాన్ని మాకు కల్పించు స్వామి అని కోరుకున్నామంటే ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. ఇక మనకు ఏం కావాలో మన చేతుల్లోనే ఉంది. మనకు ఈ భౌతిక సుఖాలు కావాలా లేక శాశ్వత సుఖమా అనేది మనమే ఆలోచించుకోవాలి కదా. మరి విన్నారు కదా. మరి మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.